Hello gamers, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మన సిటీకి వచ్చేసరికి Inspector Chingam గారు అయితే వస్తున్నారు. నేనైతే షిన్చాన్ తీసుకుని వెళ్ళి చింగం గారిని అయితే వెళ్ళి తీసుకుని రావాలి. అరే షిన్చాన్ ఎక్కడున్నావు? షిన్చాన్ అయితే ఇక్కడ ఎక్కడా లేడు, కింద ఉన్నాడా ఏంటో చూడాలి. ఈడైతే ఇక్కడ లేడు, అత్తమాని బయట అయితే ఉంటున్నాడు. ఒకసారి కిందకి వెళ్ళి షిన్చాన్ ఉంటే తీసుకుని వెళ్దాం. నేనైతే ఫ్రెష్ అవుతాను. షిన్చాన్ ఎక్కడ ఉన్నాడో ఒకసారి అయితే చూద్దాం మనం. ఇక్కడ బాబాయ్ కూడా లేడు. బాబాయ్ ఉంటే అరే బాబాయ్, అరే బాబాయ్ షిన్చాన్ ఎక్కడున్నాడు? షిన్చాన్ ఎక్కడున్నాడు? ఏం చేస్తున్నాడు?
అరే జాక్ బాబు, షిన్చాన్ వచ్చేసరికి బయట ఆడుకుంటానని అందరూ అయితే నాకు చెప్పాడు. జాక్ అన్న ఇస్తే ఒకసారి చెప్పని చెప్పి చెప్పాడు.
సరే బాబాయ్, నేనైతే బయట చూస్తాను. అరే షిన్చాన్ ఎక్కడున్నావురా? అరే షిన్చాన్, మన సిటీకి చింగం గారు అయితే వస్తున్నారు. మనం అయితే వెళ్ళి తీసుకుని రావాలి. నువ్వు వస్తావా నాతోని?
అరే జాకని, ఏంటి మన సిటీకి సింగం గారు వస్తున్నారా?
అవునరా, సింగం గారు అయితే మన సిటీకి అయితే వస్తున్నారు. నువ్వైతే వెళ్ళి ఫ్రెష్ అవ్వరా. నేనైతే ఫ్రెష్ అవుతున్నాను. ఆల్రెడీ స్విమ్మింగ్ పూల్లోకి దిగాను కదా. నేనైతే ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేయించుకుని వచ్చేలోపు నువ్వు ఫ్రెష్ అవ్వి రెడీగా అయితే ఉండు. మన ఇద్దరం అయితే కలిసి అయితే వెళ్దాం. నేను ఫ్రెష్ అవ్వడం అయితే అయిపోయింది. నేనైతే ఫ్రెష్ అవ్వడం అయితే అయ్యింది. నేను ఇప్పుడు పైకి వెళ్ళి అయితే డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను. అదే షిన్చాన్ నువ్వైతే త్వరగా అయితే రెడీ అవ్వు. నువ్వు ఇక్కడ లేవు కానీ పైకి వెళ్ళినట్టున్నా రెడీ అవ్వడానికి. త్వరగా అయితే రెడీ అవ్వు. నేనైతే ఫ్రెష్ అయిపోయాను. డ్రెస్ చేంజ్ చేసుకుని అయితే వస్తున్నాను. నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటే మనం అయితే వెళ్ళిపోవడం. నువ్వు ఎక్కడ ఉన్నా సరే కార్ దగ్గర అయితే ఉండు.
అరే జాకని, నేనైతే రెడీ. నువ్వు వచ్చేసరికి ఇంత లేట్ చేస్తున్నావు అంటే త్వరగా అయితే వెళ్దాం సింగం గారిని తీసుకురావడానికి. అవును, మోటుపతులు అన్నీ అయితే రావడం లేదా?
అరే లేదురా షిన్చాన్, మోటుపతులు వాళ్ళు అయితే రావడం లేదు. ప్రస్తుతానికి సింగం గారు వస్తున్నారు. సింగం గారికి మన ఊరికి డ్యూటీ ట్రాన్స్ఫర్ అయిపోయిందంట, అందు గురించి అనేసి వస్తున్నారు. వాళ్ళు మోటుపతులు కాసేపు తర్వాత వస్తారంట, కొన్ని రోజుల తర్వాత. నువ్వైతే త్వరగా కారు ఎక్కు, ట్రైన్ వచ్చే టైం అయింది. ట్రైన్ ఆడికి వెళ్ళి అయితే తీసుకుని రావాలి కదా.
అరే జాకని, నేను వచ్చేసరికి అయితే కారు ఎక్కేసాను. నువ్వైతే త్వరగా తీసుకెళ్ళి సింగం గారిని అయితే కలవాలి. మోటుపతులు వాళ్ళు కూడా వస్తే బాగుండు, కానీ వాళ్ళు రావడం లేదు.
అరే షిన్చాన్, మోటుపతులు వాళ్ళు కొన్ని రోజుల తర్వాత వస్తారంట. కొన్ని రోజుల తర్వాత వస్తారు. అప్పుడైతే నువ్వు వాళ్ళతో కలిసి ఎంజాయ్ అయితే చేద్దుగాని, వాళ్ళతో కలిసి అయితే ఆడుకుందుగాని, వాళ్ళతో నువ్వైతే బయటకు అయితే తిరుగుదుగాని, సరదాగా ఎంజాయ్ చేద్దుగాని. ఇప్పుడైతే ప్రజెంట్ సింగం గారు అయితే వస్తున్నారు కదా, మనం ఆయన్ని అయితే వెళ్ళి మనం అయితే తీసుకుని వద్దాం. ట్రైన్ వచ్చేసరికి ఇంకా రాలేదనుకున్న ఒక ట్రైన్ వస్తుంది. ఈ ట్రైన్లో వస్తారు సింగం గారు, నెక్స్ట్ ట్రైన్లో వస్తారో అయితే తెలియడం లేదు. మనం అయితే అక్కడికి వెళ్ళి వెయిట్ చేద్దాం.
సరే జాకని, మోటుపతుల వాళ్ళు వస్తే బాగుండు అని చెప్పేసి అన్నాను. వాళ్ళ తర్వాత వచ్చినా సరే నాకైతే ఓకే. నేను వాళ్ళతో అయితే మంచిగా ఎంజాయ్ చేస్తాను. వాళ్ళు వస్తే నేను ఎంజాయ్ చేద్దామని చెప్పేసి, వాళ్ళు వస్తే బాగుండు అని చెప్పేసి అని అంటున్నాను. సరే, ఇప్పుడైతే చింగం గారు అయితే వచ్చేసి ఉంటారు. మనకి ట్రైన్ అయితే వస్తుంది. మనం అయితే త్వరగా వెళ్ళి అయితే తీసుకుని వద్దాం.
అవునరా షిన్చాన్, చింగం గారు అయితే ఇక్కడికి వచ్చేసి ఉంటారు. ఈ ట్రైన్లో వచ్చారా, నెక్స్ట్ ట్రైన్లో వచ్చారా, మనం అయితే వెళ్ళి చూడాలి ఒకసారి. మనం అయితే త్వరగా అవుతారా, మనం అటు సైడ్కి వెళ్ళిపోయి అక్కడ అయితే వెయిట్ చేద్దాం. సింగం గారు వచ్చేదాకా మనం అయితే అక్కడ వెయిట్ చేసి సింగం గారు వచ్చాక మనం అయితే ఆయన తీసుకుని అయితే మన ఇంటికి అయితే తీసుకుని వెళ్దాం. ఆయన మన స్టేషన్లో అయితే డ్యూటీ ట్రాన్స్ఫర్ అయితే అయ్యిందంట. అందు గురించే మన ఊరైతే వచ్చారు, లేకపోతే ఆయన కూడా రాకపోదును.
అది నిజమే జాకని, చింగం గారికి వేరే వేరే ఊర్లకి అయితే డ్యూటీ ట్రాన్స్ఫర్ అవ్వదు కాబట్టి ఆయన వచ్చి ఉండొచ్చు, ఇక్కడికైతే వస్తానని అయితే అన్నారు.
అరే చింగం గారు, మీరు ఎప్పుడు వచ్చేసారు? మీరు ఈ ట్రైన్లో అయితే వచ్చేసారా? నేనైతే మీ గురించి నెక్స్ట్ ట్రైన్లో వస్తారేమో అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నాను. మీరు ఎంతసేపు అయింది వచ్చి?
అరే జాక్, నేను వచ్చి చాలాసేపు అయితే అయింది. దీనికి ముందు 2 ట్రైన్స్ వచ్చినాయి కదా, ఆ ట్రైన్లో ఒక ట్రైన్లో అయితే వచ్చేసాను నేను. మీకు సర్ప్రైజ్ ఇద్దామని నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను.
సరే చింగం గారు, మీరైతే వచ్చేసారు కదా, రెండు అయితే మా ఇంటికి అయితే వెళ్ళి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాక మీరైతే నెక్స్ట్ డే వెళ్ళి అయితే డ్యూటీలో అయితే జాయిన్ అవుదురు. అంతలోగా మీరు మా సిటీ కూడా చూద్దరు. నేనైతే మిమ్మల్ని తీసుకుని అయితే వెళ్తాను. మీరు మా సిటీ చూసాక ఇప్పుడు మీరైతే వెళ్ళి డ్యూటీ అయితే జాయిన్ అవ్వండి. ఇప్పుడైతే మీరు మాతో అయితే వచ్చేయండి. మా ఇంటికి అయితే వెళ్ళి దాని తర్వాత మీరు కొంతసేపు రెస్ట్ తీసుకుని లంచ్ చేసాక మనమైతే సిటీ చూడడానికి అయితే వెళ్దాం. త్వరగా అయితే వచ్చేయండి.
సరే జాక్, నేనైతే మీ సిటీ కూడా చూడాలి. అప్పుడు ఇక్కడ మీ ఇక్కడ స్టేషన్ ఎక్కడ ఉందో నాకైతే తెలీదు. నువ్వైతే నా స్టేషన్కి డ్యూటీ ఎక్కడ పడిందో అక్కడికైతే స్టేషన్ తీసుకెళ్ళి అయితే నువ్వైతే డ్రాప్ చేయాలి. మేమైతే కార్ ఎక్కేసాం. ఫస్ట్ అయితే మీ ఇంటికి అయితే వెళ్దాం.
చింగం అంకుల్, మోటు పతులు వాళ్ళు ఎప్పుడు వస్తారు అంకుల్? చింగం అంకుల్ వాళ్ళు ఎప్పుడు వస్తారో మీకు తెలుసా? ఎప్పుడు వస్తారో ఒకసారి అయితే చెప్పండి. మోటు పతుల గురించి అయితే నేనైతే వెయిటింగ్ చేస్తున్నాను.
అరే షిన్చాన్, మోటుపతులు వాళ్ళైతే నాతో చెప్పారు. వాళ్ళు ఒక 10 డేస్లో అయితే వస్తారంట. నీ గురించి వస్తారని, నిన్ను మిస్ అవుతున్నారని చెప్పేసి చెప్పారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు మీరు అందరూ బాగా ఎంజాయ్ చేశారంట కదా, ఈ విషయం అయితే చెప్పమని మోటుపతులు అయితే చెప్పారు. వాళ్ళు ఒక 10 డేస్లో అయితే వస్తారంట.
అరే షిన్చాన్, నువ్వైతే చింగం గారిని రెస్ట్ కూడా తీసుకున్నావు. ఆయన ట్రావెల్ చేసి చేసి వచ్చారు. ఆయన కాసేపు ఏం మాట్లాడినావు. మన ఇంటికి వెళ్ళాక రెస్ట్ తీసుకున్నాక దాని తర్వాత ఏమన్నా ప్రశ్నలు అడుగుతావు కదా, ఇప్పుడే అడిగేయాలా కారులోని?
పర్లేదు జాక్, షిన్చానే కదా అడిగాడు. నేను అయితే మోటుపతుల గురించి తాను ఎత్తకుండానే నేను చెప్దామైతే అని అనుకున్నాను. కానీ షిన్చాన్ అయితే ఎత్తాడు కాబట్టి నేనైతే వాళ్ళ గురించి అయితే చెప్పాను.
సరే సింగం గారు, మీరైతే లోపలికి రండి. లోపలికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకున్నాక అప్పుడు లంచ్ చేసి మనం సిటీ అయితే చూడడానికి అయితే వెళ్దాం. మీరైతే లోపలికి రండి. ఇదే మా ఇల్లు వచ్చేసరికి మా ఇల్లు ఎలా ఉందో మీరైతే చెప్పాలి.
అరే జాక్, మీ ఇల్లు వచ్చేసరికి చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. మీరైతే మీ ఇల్లు వచ్చేసరికి మీరు నువ్వు షిన్చాన్ బాబాయ్ అయితే ఇక్కడ ఉంటారా?
అవును సింగం గారు, మీరైతే పైకి రండి. బాబాయ్ అయితే ఉంటాడు. బాబాయ్ని పరిచయం చేస్తాను మీకు వచ్చేసరికి. అరే బాబాయ్, సింగం గారు అయితే వచ్చేసారు చూడు.
ఓ అవునా, నేను కూడా సింగం గారి గురించి వెయిటింగ్ అయితే చేస్తున్నాను. అదే సింగం గారు, మీరైతే ఎలా ఉన్నారు?
నేనైతే బాగున్నాను బాబాయ్. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సింగం గారు.
అరే సింగం గారు, మీరు వచ్చేసరికి రెస్ట్ అయితే తీసుకోండి. మన ఛానల్ subscribe చేయమని చెప్పరా కొంచెం.
సో గైస్, మా జాక్ చెప్పినట్టు ఈ ఛానల్ అయితే subscribe అయ్యండి. మంచి మంచి వీడియోస్ వస్తాం.